ఉప్పు మంది ప్రాణ త్యాగాలతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీరుతామని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగేళ్ల క్రితం ప్రకటించింది నాలుగేళ్ల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులతో పాటు విశాఖ జిల్లాలో ఉండే మొత్తం కార్మికులు ఆంధ్ర రాష్ట్రంలో ఉండే కార్మికులకు అంతా కూడా ఐక్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శాతం కూడా ప్రైవేటీ మేము ఊరుతామని చెప్పి గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు అయినా సరే నరేంద్ర మోడీ ప్రభుత్వం దొడ్డిదారిన స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తా ఉంది మరో పక్కన కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము గన గెలిస్తే స్టీల్ ప్లాంట్ రక్షించి తీరుతామని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వెచ్చిన బహిరంగ సభలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఇప్పుడు మేము కూటమి ప్రభుత్వంగా మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు భారీ ఆర్థిక స్టీల్ ప్లాంట్ తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు కానీ ఆ ప్యాకేజీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఒక్కరు అనా పైసా కూడా ఉపయోగపడలేదని భావిస్తూ ఉన్నాం నేను చెప్పడం కాదు ఈ రోజు విశాఖపట్నంలో ఉండే కార్మిక చెప్తున్నారు స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేయడానికి ఈ ప్యాకేజీ డబ్బులు ఏమి ఉపయోగించకుండా పునరుద్ధరించడం కోసం ఈ స్టీల్ ప్లాంట్ కి మొత్తం పాత అప్పుల కింద డబ్బులన్నీ చెల్లించారు అలాగే ఉద్యోగస్తులు బిఆర్ఎస్ ఇవ్వడం కోసం ఈ డబ్బులు చెల్లించారు కేంద్ర ప్రభుత్వానికి కట్టాల్సిన జీఎస్టీని ఈ డబ్బుల నుంచి మరోపక్కనే కండిషన్స్ పెట్టి ఐదు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తే మీకు డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్తున్నారు మరో పక్కన పన్నెండు వందల మంది పర్మనెంట్ కాంట్రాక్ట్ పర్మనెంట్ వర్కర్స్ ని బిఆర్ఎస్ పెద్ద తొలగిస్తున్నారు ప్రొడక్షన్ తగ్గించేస్తూ ఉన్నారు సొంత కళ్ళు అనేది ఇవ్వటం లేదు కాబట్టి మొత్తం విషయాల మీద విశాఖపట్నంతో పాటు రాష్ట్ర ప్రధానికి అందరికీ ఈ కూటమి యొక్క ప్రభుత్వం తాలూకా విధానాల్ని అలాగే కేంద్ర ప్రభుత్వ విధానాల్ని ఎండగలుస్తూ చంద్రబాబు నాయుడు చెప్పడం మేము డబ్బులు ఇచ్చాం కాబట్టి కార్మికులదే అంటున్నాడు విశాఖపట్నం ప్రజలు కానీ కార్మికులు కానీ ఏనాడు స్టీల్ ప్లాంట్ డబ్బులు మనకు కోరలేదు నేను ఉద్దేశంతో లక్షలాది కరపత్రాలు మొత్తం ప్రజానికి అందరిలోకి కూడా స్టీల్ ప్లాంట్ మీద పంచాలని చెప్పి అనుకుని మనం పంపిణీ చేస్తున్నాం అన్ని ముఖ్యమైనటువంటి జనాలు సంచరించే ప్రాంతాల్లో బజార్ల వద్ద బస్ స్టాండ్ల వద్ద హాస్పిటల్స్ వద్ద మొత్తం జనాల గుమిగుడు ఉండే అన్ని ప్రాంతాల్లోనూ కూడా మనం కరపత్రాలు పంచి ప్రజలకు చైతన్యవంతం చేసి స్టీల్ ప్లాంట్కి ఏ రకంగా అన్యాయం జరుగుతుంది స్టీల్ ప్లాంట్ లేకపోతే విశాఖపట్నానికి వచ్చే ఇబ్బందులు ఏంటి ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటి అని కూడా తెలియజెప్పాలని చెప్పి మొత్తం అఖిలపక్ష కేంద్ర కార్మి సంఘాలన్నీ కూడా నిర్ణయించే అందులో భాగంగా ఈ రోజు మనం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం మీ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ కరపత్రాల పంపిణీ కార్యక్రమం మనం ప్రారంభిస్తూ ఉన్నాం